గత ప్రభుత్వ విధానాలు తలకి బొప్పు కడుతున్నాయి. ఎస్సీలకు రెండు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్ అంటూ ఇన్నాళ్లు నో బిల్ నో పేమెంట్ విధానం ఉండేది. అయితే ఎన్నికల ముందే వైకాపా ప్రభుత్వ హయాంలో ఎస్సీలు కూడా విద్యుత్ బిల్లులు చెల్లించాలని ఉత్తర్వులు జారీ చేశారు. అయితే బిల్లులు కట్టలేదనే నెపంతో ఎస్సీ కాలనీలోని విద్యుత్ కనెక్షన్లు విద్యుత్ సిబ్బంది తొలగించడంతో లబ్ధిదారులు లబోదిబోమంటున్నారు. కోటనందూరు మండలంలోని కోటనందూరు, అల్లిపూడి గ్రామాల దళితులు విద్యుత్ అధికారుల వైఖరిపై నిప్పులు చెరుగుతున్నారు.
ఎలా ఎలా ఫోటోలో
అలా కదండి, అన్ని సంవత్సరాల నుంచి సంబంధించి మానేసి ఇప్పుడే కట్టమంటే ఎలా కట్టేస్తారు?
ఛార్జింగ్ చేస్తున్నాం
ఎప్పటికప్పుడు కట్టించేసుకుంటే మాకు యాతన బాధ ఉండదు కదండి.
మేము వంద రెండు వందలు కట్టేద్దాం కదండి.
ఆ మాకు ఇంత ప్రజలు ఉండదు కదండి. ఒకసారిగా కట్టమని మొత్తం మీద ఇరవై మంది వైర్లు లాగేశారు. లాగేటప్పుడు రాత్రి పిల్లలు కట్ట నాన్న తిప్పలు పడి ఫ్యాన్ గాలి లేక చచ్చిపోతారు.
ఆ కరెంట్ కూడా రోజుకు త్రీ ఫోర్ అవర్స్ ఉంటుందండి అంతే.
ఆయాల మీ పియ్యన్న వాళ్ళు మీరే ఆయాల కట్టించేసుకుంటే మాకు ఈ బాధ లేదు కదండి.
కంటిన్యూ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఉండట్లేదు. మేము అలా కాదు సార్, మేము మేము కంప్లైంట్ ఇస్తాం సార్.
ఎప్పటికప్పుడు కట్టించేద్దాం. అన్ని పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాలు కలిపి ఒక రోజు కట్టాలంటే ఎస్సీ వాళ్ళు మా మాలామాది వాళ్ళు ఎక్కడ కడతామండి?
మా తరపున మా తరపున కంప్లైంట్ ఇస్తాం, మేము తెలియజేస్తామండి.
మేము చేస్తామండి, మేము చెప్తాం, మేము చెప్పడం అంటలేదండి, మేము కట్టమని అనట్లేదండి.
అలా కాదండి, ఎంత అలా కాదు. మాకు ఎనిమిది వేలు ఐదు వేలు వచ్చే వరకు మేము ఎందుకు ఆగాలండి?
ఆ కట్టే విధంగా కట్టించేసుకుంటే మాకు యాతన లేదు.
ఐదు వేలు ఎనిమిది వేలు పదివేలు వచ్చే వరకు మేము ఎందుకు ఆగాలి? ఈ యాక్షనే ఈ యాక్షనే మీరు మొదట్లోనే మాకు రెండు వేలు పదిహేను వందలు వచ్చినప్పుడు అబ్బాయి మీకు డ్యూ అయిపోతుంది, ఓవర్ డ్యూ అయిపోతుంది, మీరు కట్టకపోతే కుదరదు, మీరు రెండు వందల యూనిట్లు పైగా వాడేశారు, మీరు కట్టండి అని చెప్పి ఈ వచ్చిన మొదట్లో చెప్తే మేము ఎనిమిది వేలు పదివేలు అంత నెత్తి మీద పెట్టుకోం కదండి.
పది పదిహేను వేలు ఎక్కడ కట్టేస్తారండి? మాకు యాతన ఉండదు కదా. ఇప్పుడు అలాగే చదువుకున్న వాళ్ళు యూనిట్లు చూసుకుంటే ఎక్కువ అయిపోయింది అనుకోవచ్చండి. ఒక ఆడదే మగదో ముసలి మొడగోడు ఉంటాడు, వాళ్ళిద్దరికి ఎంత యూనిట్లు వచ్చింది ఏం తెలుస్తుందండి?
ఇప్పుడు ఆడడానికి ఇప్పుడు ఎవరైనా లేదు సార్, ఇప్పుడు ఎవరైనా కట్ చేశారా మీరు?
బాబురే మీరు ఎక్కువ కాల్ చేసుకుంటున్నారు, మీకు ఇచ్చిన.
దయచేసి ఇచ్చేయండి.